తెలంగాణకు ఆయన సీఎం ఉంటే వాళ్ళ అన్ననేమో మా కొడంగల్కు సీఎం ఉండి ఆయన వార్డు మెంబర్ గెలవని వ్యక్తి ఈరోజు ఆయనకు స్వాగతం పలికి ఈ అధికారులు కూడా ఆ విధంగా ఆయనకు స్వాగతం పలుకుతుండ్రు.
అన్న చెప్పండి, ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచి చాలా మండలాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ, బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరడానికి వచ్చిండ్రు. ఏంది అసలు రాష్ట్రంలో పరిస్థితి ఏ ఉంది, ఏ విధంగా ఉంది, కొడంగల్లో ఎట్లా ఉంది?
ఈరోజు మా కొడంగల్ నుంచే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రాన్ని వెళ్తున్న సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈరోజు మా కొడంగల్లో మేము స్వయంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీలో వచ్చినాము. ఇన్ని ఇప్పటి వరకు కొడంగల్లో రెండుసార్లు ఆయన గెలిచిండు, ఇంతకుముందు ఒకసారి ఓడిపోయిండు, ఇప్పుడు గెలిచిండు, మళ్ళీ ఇప్పుడు సీఎం అయిండు. అయినా కూడా మా కొడంగల్లో ఏది ఒక అభివృద్ధి పరంగా కానీ ఏది ఒక శూన్యమే ఉంది. ఏదైనా అన్ని అబద్ధాలు అబద్ధాలతోటి ఇప్పుడు రోజు రాష్ట్రాన్ని ఏలుతున్నాడు. ఆయన నుంచి ఇప్పుడు ఏమి కాదు. అందుకే స్వచ్ఛందంగా జనాలు వచ్చి ఈరోజు ఈరోజు అందరూ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈరోజు ఆయన అభివృద్ధి పరంగా చూస్తే అన్ని శూన్యంగా ఇప్పుడు అన్ని ప్రజలన్నీ మోసం నట్టేట మోసం చేసి ఈరోజు పరిపాలన చేస్తున్నాడు.
అంటే సీఎం గారి సొంత నియోజకవర్గం కదా, ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలకు వస్తుంది.
అవును,
మరి ఇప్పటి వరకు ఎన్నిసార్లు నియోజకవర్గానికి వచ్చిండు, ఏమైనా అభివృద్ధి జరుగుతుందా, కొంచెమైనా తేడా ఉందా?
ఏ రెండు సార్లు వచ్చిండు సీఎం కొడంగల్కు. అది ఒకసారి వాళ్ళ కార్యకర్త ఎవరు చనిపోతే వచ్చిండు. తదుపరంగా ఒక ఒకసారి ఏదో మన ఇఫ్తార్ విందుకు ఆ విషయంలో వచ్చిండు. మిగతా పరంగా ఏ రోజు వాళ్ళ అన్ననే మొత్తం ఆయననే సీఎం, ఆయననే మొత్తం ఏ ఒక వార్డు మెంబర్గా గెలవలేడు కానీ మొత్తం ఆయననే ఇనాగ్రేషన్ చేస్తాడు. ఏదున్నా కలెక్టర్లు, ఎస్పీలు, ఎమ్మెల్యేలు, అది మన ఎస్ఐలు కూడా వాళ్ళందరూ ఆయనకు మొత్తం బందోబస్తుతోటి ఆయనకు సెల్యూట్ కొట్టి ఆయనకు పలు ఈయన స్వాగతం పలుకుతారు.
కాన్వాయిలు, బందోబస్తు
ఈ విధంగా మొత్తం మొత్తం సీఎం కొడంగల్ తెలంగాణకు ఆయన సీఎం ఉంటే వాళ్ళ అన్ననేమో మా కొడంగల్కు సీఎం ఉండి ఆయన వార్డు మెంబర్ గెలవని వ్యక్తి ఈరోజు ఆయనకు స్వాగతం పలికి ఈ అధికారులు కూడా ఆ విధంగా ఆయనకు స్వాగతం పలుకుతుండ్రు.
ఎట్లా ఉంటుంది అక్కడ స్థానికంగా, ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఇప్పుడు ఈసారి అయితే మాకు ఇప్పుడు గట్టిగా మీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో ఇప్పుడు దగ్గర వస్తున్నాయి, రేపటి రిజర్వేషన్లు వస్తాయి. ఆ ఇప్పుడు ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి మా కొడంగల్ తాలూకులో మొత్తం ఎన్ని గ్రామ పంచాయతీలో మొత్తం జడ్పీటీసీలు ఎన్ని ఉన్నాయో మొత్తం గెలిపి గెలిపించుకుంటాం. భారీ ఎత్తున మొత్తం ఎంపీపీలు, జడ్పీటీసీలు అన్నీ మేము కంక కంకణం కట్టుకొని మొత్తం గెలిపి గెలిపించుకునే బాధ్యత మాది. ఈరోజు కంక కంకణం కట్టుకొని ఒక్క మొత్తం టీఆర్ఎస్ మా సర్పంచ్లు ఏమున్నా మొత్తం గెలిపించుకునే బాధ్యత మేము కంకణం కట్టుకొని మనం అందరం కార్యకర్తలు అందరం పనిచేస్తాం.
అంటే ఊర్లలో ఇప్పుడు ఆ యూరియా విషయం కూడా కానివ్వండి, రైతులు రెండు మూడు రోజులు ఆ చెప్పులు వరుసలో పెట్టి తిండి తిప్పలు లేకుండా చనిపోయిన పరిస్థితి, సొమ్మసిల్లిపోయే పరిస్థితి. మరి ఆ యూరియా గురించి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు గ్యారంటీల గురించి కానీ ఏం చెప్తారు మరి, చేయట్లేదా?
ఇప్పుడు యూరియా అంటే ఇంతకుముందు మన తెలంగాణ తొలి సీఎం ఉండే కేసీఆర్ గారు, ఆయన ముందస్తు పరంగా రైతులకు ఏం కావాలో ముందస్తు చర్య తీసుకొని అధికారులను ముందే ముందే చర్య ఇది ముందే ఇది చేసుకొని వాళ్ళ అందరిది హుషారు చేసి మన పంటలు పంటలు ఏకతొలిగానే మొత్తం అందుబాటులో తెచ్చిపెట్టేది ఉండే. ఈ సీఎంకు అవగాహన లేదు. డైరెక్ట్ సీఎం ఎక్కిండు కాబట్టి ఆయనకు ఒక మంత్రి పదవి చేయలేదు, ఏం చేయలేదు, డైరెక్ట్ సీఎం ఎక్కిండు. ఆయనకు ఏ విధంగా పరిపాలన చేయాలో తెలియదు. డైరెక్ట్ ఎక్కిండు, కుర్చీ మీద కూర్చున్నాడు. ఇప్పుడు ముందస్తు ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే ప్రతి రైతులకు ఏ విధంగా కావాలో ఏది కావాలో ముందస్తు చర్యతోటి ఆయన చేస్తుండే. ఈయన కేంద్రం వచ్చి గుర్రం మీద ఎక్కి కూర్చున్న కుర్చీ మీద ఎక్కి కూర్చున్నాడు కాబట్టి ఆయన పరిపాలన ఇప్పుడు రైతుల కోసం మా మా కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో కూడా యూరియా లేదు. రైతులు లబ్బదిబ్బమని రాత్రి పగలు కష్టం ఇది చేసుకొని యూరియా కోసం మస్తు లా పోలీస్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది.
పది పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అని అంటున్నారు మరి వాళ్ళు.
పది పది కాదు సార్, ఈ రెండేళ్ళు ఉండేది కష్టమైన అది పది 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 సంవత్సరాలు అంటున్నారు. రెండేళ్ళు, ఈ రెండేళ్ళు పరిపాలన ఆయన కరెక్ట్ చేయమను. ఈ రెండు ఈ స్థానిక ఎలక్షన్లో తెలుసు కదా ఆయన పదేళ్ళు ఉండేది ఎప్పుడు ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లో ఆల్రెడీ మా సత్తా అయింది, మా కార్య టీఆర్ఎస్ బలం ఏందో మేము చూపిస్తాం.
మా సత్తా ఏందో చూపిస్తాం.
మా స్థానిక ఉన్న సర్పంచ్లన్నీ మేము గెలిపించుకునే బాధ్యత మేము కంకణం కట్టుకుని పనిచేస్తాం.